హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు ట్రెజరీ అండ్ అకౌంట్స్ శాఖ వారి కీలక ఆదేశాలు జారీ అండి. మరి ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ వారి నుండి వచ్చినటువంటి ఆ కీలక ఆదేశాలు ఏంటి అనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికేట్పై కొత్త మార్గదర్శకాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు మాత్రమే లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించే విధానంపై ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ప్రకారంగా నవంబర్ లేదా డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో లైఫ్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేసినా అది పరిగణలోకి తీసుకోవద్దు. లైఫ్ సర్టిఫికేట్ సమర్పణకు మార్గదర్శకాలు. లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయడానికి ఖచ్చితంగా మనం జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు మాత్రమే సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ తేదీలకు మించి సబ్మిట్ చేయడం వల్ల పెన్షన్ అనేది నిలిపివేయబడుతుంది. మరి సబ్మిట్ చేసే మార్గాలు ఏంటంటే ముఖ్యంగా సిఎఫ్ఎంఎస్ పెన్షనర్లు తమ సొంత లాగిన్ ద్వారా సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో లాగి ఆన్లైన్లో సబ్మిట్ చేయవచ్చు. వారి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయ్యి. తర్వాత ఎన్ఐసి జీవన్ ప్రమాణ్ యాప్, ఆధార్ ఆధారిత ఫేస్ రికగ్నిషన్ యాప్ ఉపయోగించి ఇంటి వద్దనే సర్టిఫికేట్ సమర్పించవచ్చు. తర్వాత సబ్ ట్రెజరీ ఆఫీసు, పెన్షనర్లు రాష్ట్రంలో ఎక్కడైనా ఎక్కడైనా ఉన్నా తమకు సమీపంలోని ట్రెజరీ కార్యాలయాల ద్వారా సబ్మిట్ చేయవచ్చు. మూడోది అవసరమైన డాక్యుమెంట్లు: Aadhaar number, C F M S I D, pension P P O number, ఆధార్తో link అయినటువంటి mobile number, bank account passbook. వీటితో మనము లైఫ్ సర్టిఫికేట్ను పూర్తిగా సబ్మిట్ చేయవచ్చు. ఇక ఆన్లైన్ లైఫ్ సర్టిఫికేట్ పద్ధతి స్మార్ట్ ఫోన్ ద్వారా సులభతరం. ఎన్ఐసి జీవన్ ప్రమాణ్ యాప్ లేదా ఫే Aadhaar face recognition app install చేయాలి. బయోమెట్రిక్ ధృవీకరణ ద్వారా సర్టి సర్టిఫికేట్ని అయితే సబ్మిట్ చేయవచ్చు. ఇకపోతే మంచానికి పరిమితమైన వాళ్ళకి ఎట్లా అంటే, సో పెన్షనర్ మంచానికి పరిమితమై ఉంటే కుటుంబ సభ్యులు ట్రెజరీ అధికారులను సంప్రదించి సదరు పరిస్థితి తెలియజేయాలి. అవసరమైనప్పుడు ట్రెజరీ అధికారులు స్వయంగా వారి నివాసానికి వచ్చి సర్టిఫికేట్ సమర్పిస్తారు, అంటే సబ్మిట్ చేసుకుంటారు.
పెన్షన్ నిలిపివేత పరిస్థితులు ఏంటి అంటే లైఫ్ సర్టిఫికేట్ సమర్పణలో విఫలం. జనవరి, ఫిబ్రవరి నెలల్లో సర్టిఫికేట్ సమర్పించకపోతే పెన్షన్ నిలిపివేయబడుతుంది. అలా నిలిపివేయబడినటువంటి పెన్షన్ అరియర్స్ సహా సర్టిఫికేట్ సమర్పించిన తర్వాత మాత్రమే తిరిగి చెల్లించబడుతుంది. బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవ్వడము. సకాలంలో సర్టిఫికేట్ అంద అందించకపోతే పెన్షన్ అకౌంట్ కూడా ఫ్రీజ్ చేయబడే అవకాశం అయితే ఉంటుంది. వివిధ పరిస్థితులకు సంబంధించిన మార్గదర్శకాలు. ఉద్యోగం చేస్తున్న పెన్షనర్లు వీరు ఆహ్, G O number three one five ప్రకారంగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. వివాహితులు, విడాకులు పొందిన వారు లేదా మైనర్ పిల్లలతో మైనర్ పిల్లల పేర్లతో పెన్షన్ పొందేవారు ప్రత్యేక పత్రాలను అయితే సమర్పించాలి. రెండోది కాంట్రాక్ట్ ఉద్యోగులు లేదా విశ్రాంత ఉద్యోగులు. వీరు సులభమైన యాప్ లేదా ఆన్లైన్ విధానాలను ఉపయోగించుకోవచ్చు. పెన్షనర్లకు ముఖ్య సూచనలు: సకాలంలో లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ. ప్రతి సంవత్సరం జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో మాత్రమే లైఫ్ సర్టిఫికేట్ అయితే అందించాలి. అదే సమయంలో సమర్పణ పద్ధతి సులభతరం చేసుకోవడానికి ఆన్లైన్ మరియు మొబైల్ టెక్నాలజీ ఉపయోగించుకోవచ్చు. ప్రభుత్వ మార్గదర్శకాలను పాటించడం. ప్రభుత్వం జారీ చేసే మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించడం వల్ల పెన్షన్ నిలిపివేత సమస్యలు తలెత్తవు. పెన్షనర్లు తప్పనిసరిగా ఈ కొత్త మార్గదర్శకాలను పాటించి తమ లైఫ్ సర్టిఫికేట్ను సకాలంలో సమర్పించాలి. సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి లైఫ్ సర్టిఫికేట్ ప్రక్రియను సులభతరం చేసుకోవడం ద్వారా పెన్షన్ సుదీర్ఘకాలం నిరంతర నిరంతరాయంగా అయితే వారి యొక్క పెన్షన్ని అందుకోగలరు. సో ముఖ్యం ముఖ్యమైన గమనిక ఏంటంటే మనకు ఆహ్, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్కి అయితే ప్ర ప్రస్తుతము లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు మధ్యలోనే సమర్పించాల్సి ఉంటుంది లైఫ్ సర్టిఫికేట్. మరి ముందు గాని వెనుక గాని సబ్మిట్ చేస్తే అవి చెల్లబడవు. సో పెన్షన్ అనేది ఆగిపోయే ప్రమాదం ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఎలా సబ్మిట్ చేయాలి, ఏంటి, ఎన్ని మార్గాలు ఉన్నాయనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకున్నాము. తోటి పెన్షనర్ మిత్రులతో అయితే వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.